గరుడ పురాణం ప్రకారం ఎలాంటి తప్పులు చేస్తే వచ్చే జన్మలో ఎలా పుడతారు? హిందూ గ్రంథమైన గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి భూమిపై తన కర్మను బట్టి స్వర్గానికి లేదా నరకానికి వెళ్తాడు. ఈ జన్మలో మనం చేసిన పాపాలు, పుణ్యాలను బట్టి మనం వచ్చే జన్మలో ఏదో ఒక రూపంలో పుట్టవచ్చునని గరుడ పురాణం వివరిస్తుంది. మరణం తర్వాత తదుపరి జీవితంలో పునర్జన్మ ఎలా జన్మిస్తారనే దాని గురించి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. స్త్రీలను ఇబ్బంది పెట్టేవారు. ఈ జన్మలో స్త్రీలను ఇబ్బంది పెట్టేవారు లేదా దోపిడీ చేసేవారు వచ్చే జన్మలో భయంకరమైన వ్యాధుల బారిన పడతారు. మరోవైపు వివాహేతర సంబంధాలు కలిగి ఉన్నవారు వచ్చే జన్మలో లైంగికంగా అసమర్థులుగా పుడతారు. గురు భార్యలతో అనుచితంగా ప్రవర్తించేవారు ఎప్పుడూ ఇతరులచే కొరడాతో కొట్టబడే బరువు మోసే గాడిదగా పుడతారు. మోసగాళ్లు. ప్రస్తుత కలియుగంలో ఒక్కొక్కరు ఒక్కో దశలో మోసం చేస్తున్నారు. ఇలా మోసం చేసేవారు వచ్చే జన్మలో గుడ్లగూబలుగా పుడతారని గరుడ పురాణం వివరిస్తోంది. తప్పుడు సాక్ష్యం చెప్పేవారు రెండవ జన్మలో నీటి కుంటలో సంచరించే పందిలాగా పుడతారు. జంతు దూషణలు. గరుడ పురాణం ప్రకారం జంతువులను వేధించేవారు లేదా వాటిని వేటాడి కుటుంబాన్ని పోషించే వ్యక్తులు వారి తదుపరి జన్మలో కసాయి చేతుల్లో మేకలుగా పుడతారు. కసాయి కత్తికి లొంగిపోతున్న తరుణంలో అతడు కూడా తన గత జన్మలో మృగాలకు పడ్డ కష్టాలను గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. తల్లిదండ్రులను హింసించేవారు. గరుడ పురాణం ప్రకారం తల్లిదండ్రులను లేదా తోబుట్టువులను హింసించే వారికి తదుపరి జన్మ రాదు. అవి కడుపులోనే చనిపోతాయి. అతను భూమిపైకి ఎప్పటికీ రాడు. నరకంలో అతను అగ్నిగోళాల మధ్య దొర్లాల్సి వస్తుంది. గురువును అవమానించేవారు. గురువును అవమానిస్తే భగవంతుడిని అవమానించినట్లే అని గరుడ పురాణం వివరిస్తుంది. ఇలా చేసిన వారు నేరుగా నరకానికి వెళ్తారు. అంతేకాదు, గురువుతో అనుచితంగా ప్రవర్తించే శిష్యులు వచ్చే జన్మలో నీరులేని ఎడారిలో పుడతారు. ఎదుటివారి ముఖం చూడకుండా శతాబ్దాల పాటు శోకించవలసి వస్తుంది. మరణ సమయంలో భగవంతుని స్మరించే వారందరూ ముక్తి మార్గంలో ఉంటారు. అందుకే మరణ సమయంలో రామనామాన్ని జపించమని గ్రంథాలలో పేర్కొనబడింది. అలాంటి వారు వచ్చే జన్మలో అదృష్టవంతులుగా, ధనవంతులుగా, విద్యావంతులుగా పుడతారు. వారి కోరికలు నెరవేరుతాయి. స్త్రీని చంపడం, గర్భస్రావం చేయడం లేదా గోహత్య చేయడం వంటి నేరాలకు పాల్పడే మూర్ఖులు నరక యాతనలను అనుభవిస్తారు మరియు తరువాతి జన్మలో దుష్ట యోనిలో పుడతారు. గత జన్మలో మీరు ఇతరులను కష్టపెడితే వచ్చే జన్మలో మీరు కష్టాలు అనుభవిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.